Telugu సినిమాలో హీరోలు డ్యూయల్ రోల్స్ చేయడం ప్రేక్షకులకు ఎప్పుడు కన్నుల పండుగే. హీరోలు తమ స్టామినా చూపించడానికి, అభిమానులను ఆకట్టుకోవడానికి డబుల్ రోల్స్ చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు కూడా మన టాలీవుడ్ స్టార్ హీరోలు సినిమాలో డ్యూయల్ రోల్స్ ట్రెండ్ బాగానే నడుస్తుంది. అయితే ప్రస్తుతం రిలీజ్కి రెడీగా ఉన్న తెలుగు సినిమాలో కూడా మన హీరోలు డ్యూయల్ రోల్స్ చేశారు. మరి ఆ కథ ఏంటో చూసేద్దాం. అఖండ టూ balakrishna డబుల్ రోల్స్ లో కనిపించడంలో మాస్టర్. ఇప్పటికే అఖండ వీరసింహారెడ్డి సినిమాలో రెండు పాత్రలు చేసి అభిమానుల్ని అలరించారు. ఇప్పుడు అఖండ టూలో మరోసారి మురళీకృష్ణ మరియు అఖండ రుద్ర సికిందర్ పాత్రలో అదరగొట్టనున్నారు. ఆల్రెడీ ఫస్ట్ పార్ట్లో మనం బాలయ్య స్టామినా చూసాం కదా, ఇప్పుడు సెకండ్ పార్ట్లో అదే రిపీట్ అవ్వనుంది. The Raja Saab Baahubali కల్కి two eight nine eight A D తర్వాత ప్రభాస్ మళ్ళీ the Raja Saab అనే హారర్ కామెడీ సినిమాలో డ్యూయల్ రోల్ చేయబోతున్నట్లు సమాచారం. ఇందులో ఆయన తాతమనుడు పాత్రల్లో కనిపిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అల్లు అర్జున్ అట్లీ సినిమా. అల్లు అర్జున్ మొదటిసారి తన కెరియర్లో డబుల్ రోల్ చేయబోతున్న సినిమా ఇది. ప్రముఖ దర్శకుడు అట్లీ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ హై బడ్జెట్ సినిమాలో ఇంటర్నేషనల్ విఎఫ్ఎక్స్ స్టూడియోల సహాయంతో భారీ విజువల్స్ సిద్ధం చేస్తున్నారట. బింబిసారా టూ నందమూరి కళ్యాణం ప్రధాన పాత్రలో తెరకెక్కిన బింబసారకు సీక్వెల్గా బింబిసారా టూ త్వరలో మొదలు కానుంది. ఇందులో కూడా బింబిసార మరియు దేవదత్త అనే రెండు పాత్రల్లో కళ్యాణ్ రామ్ నటించనున్నారు. వచ్చే ఏడాది విడుదల చేసే అవకాశం ఉంది. ఇది కూడా సీక్వెల్ కాబట్టి మొదటి పార్ట్లో డ్యూయల్ రోల్ రిపీట్ కానుంది. విజయ్ దేవరకొండ రాహుల్ సంకృత్యాన్ సినిమా టాక్సీవాలా తర్వాత మళ్ళీ విజయ్ దేవరకొండ రాహుల్ సంకృత్యాన్ కలిసి ఓ పీరియడ్ యాక్షన్ థ్రిల్లర్ తీస్తున్నారు. ఇది పద్దెనిమిది వందల యాభై నాలుగు నుండి ఎనభై ఎనిమిది మధ్య రాయలసీమ నేపథ్యంలో తెరకెక్కనుంది. ఇందులో విజయ్ తండ్రి కొడుకు పాత్రలో నటిస్తున్నారని సమాచారం. ఈ సినిమా కోసం ఆయన గుర్రపు స్వారీ ప్రాక్టీస్ కూడా చేశారట. దేవరా టూ ఎన్టీఆర్ చివరిసారిగా దేవరా సినిమాలో వారా మరియు దేవరా అనే రెండు పాత్రలు కనిపించారు. ఇప్పుడు దేవరా టూలోనూ అదే విధంగా రెండు పాత్రలతో తెరపైకి రాబోతున్నారు. అయితే ఇది ప్రశాంత్ నీల్ సినిమా పూర్తయిన తర్వాతే మొదలు కానుంది. మరి ఈ సినిమాలో మీరు దేని గురించి ఈగర్గా వెయిట్ చేస్తున్నారో చెప్పండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.